హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
సిసిలియో రాజు లయాంటిస్, అతని రాణి హైర్మైని సౌందర్యవతి, శీలవతి. వీళ్ళిద్దరూ ఒకప్పుడు చాలా అన్యోన్యంగా ఉండేవారు. తన అద్భుతమైన భార్య ప్రేమలో ఎంత మైమరిచి ఉన్నాడంటే అతనికి తీరని కోరికంటూ ఏమీ లేదు. కాకపోతే తన చిన్ననాటి మిత్రుడు, తనతో స్కూల్లో చదివినవాడు, ఇప్పుడు బొహీమియా రాజు అయిన పొలిస్కేనస్ని మళ్ళీ ఒకసారి చూడాలని, అతన్ని తన రాణికి చూపించాలని మాత్రం అప్పుడప్పుడు మనసు పీకుతుండేది. వాళ్ళు చిన్నతనం నుంచి కలిసి పెరిగారు. కానీ వాళ్ళ తండ్రులు మరణించడంతో వాళ్ళ వాళ్ళ రాజ్యాలని ఏలాల్సి రావడంతో విడిపోవాల్సి వచ్చింది. ఎన్నో ఏళ్లుగా కలుసుకోకపోయినా తరచూ ఒకరికొకరు కానుకలు, ఉత్తరాలు, ప్రేమపూరిత సందేశాలు పంపుకునేవారు. చిట్ట చివరికి పదే పదే ఆహ్వానాలు పంపగా బొహీమియా వదిలి తన స్నేహితుడు లయాంటిస్ని కలవడానికి సిసిలీ రాజ్యానికి వచ్చాడు పొలిస్కేనస్. మొదట్లో అతని రాక లయాంటిస్ని ఆనందంలో ముంచెత్తింది. తన చిన్ననాటి స్నేహితునితో తన భార్యని చనువుగా మాట్లాడమనేవాడు. తన ప్రాణమిత్రుడు చిన్ననాటి తోడు సమక్షంలో ఆనందం వెల్లివిరిసేది. వాళ్ళిద్దరూ పాత రోజులని నెమరు వేసుకునేవారు. వాళ్ళు చదువుకునే రోజులను, చిన్నతనంలోని చిలిపి చేష్టలను గుర్తు తెచ్చుకొని హర్మైనికి చెప్తుండేవాళ్ళు. ఆమె ఎప్పుడూ చిరునవ్వుతో వాళ్ళ సంభాషణల్లో పాలు పంచుకునేది. అలా చాలా రోజులు గడిపాక పోలిస్కేనస్ వెళ్ళటానికి సంసిద్ధుడయ్యాడు. అప్పుడు భర్త కోరిక మేరకు మరికొన్ని రోజులు తమ దగ్గర ఉండమని అతనితో కలిసి తాను కూడా పోలిస్కేనస్ని బతిమాలింది. ఆ క్షణం నుంచి సుగుణవతి అయిన రాణికి కష్టకాలం మొదలైంది. లయాంటిస్ కోరితే ఒప్పుకొని తన భార్య అలా చేయడం తనకే చేటు తెచ్చిపెట్టింది. తన స్నేహితుడు చెబితే వినని పోలిస్కేనస్ హర్మైని మృదువుగా నచ్చజెప్పేటట్లు మాట్లాడేసరికి మరికొన్ని వారాలు ఉండటానికి ఒప్పుకున్నాడు. తన స్నేహితుడు పోలిస్కేనస్ సత్ప్రవర్తన, నైతిక విలువలు ఎప్పటి నుంచో తెలుసు. అలాగే తన భార్య ఎంత శీలవతో తెలుసు. అయినా ఆ సంఘటన వల్ల అతనిలో అదుపులో పెట్టుకోలేని ఈర్ష్యాభావం చెలరేగింది. పాపం, తన భర్త కోరిక మేరకు కేవలం అతన్ని తృప్తిపరచడానికే హర్మైని పోలిస్కేనస్ మీద ఏమాత్రం శ్రద్ధ చూపినా దురదృష్టవంతుడైన ఆ రాజులో ఈర్ష్య మరికాస్త భగ్గుమని మండేది. దాంతో ప్రేమించే నికార్సైన స్నేహితుడు భార్యని అత్యుత్తమంగా ఆరాధించే భర్త అయిన లయాంటిస్ ఉన్నట్టుండి అనాగరికుడిగా, జాలిలేని భూతంలా మారిపోయాడు. తన సభలో కొలువైన రాజ్యోద్యోగులలో ఒకరైన కెమిల్లోకి కబురు పంపాడు. అతనితో తన మనసులో రేగుతున్న అనుమానం వెలిబుచ్చి పొలిస్కేనస్ని విషం పెట్టి చంపమని ఆజ్ఞాపించాడు. కెమిల్లో మంచి మనసి. లయాంటిస్ ఈర్ష్యపడటానికి అనువంతైన ఆధారం లేదని పూర్తిగా గ్రహించాడు. అందుకని పొలిస్కేనస్కి విషం పెట్టే బదులు అతనికి తన యజమాని రాజు చెప్పిన విషయం చెప్పి సిసిలీ రాజ్యంలోంచి అతనితో కలిసి పారిపోవటానికి తాను కూడా సిద్ధమని చెప్పాడు. పొలిస్కేనస్ కెమిల్లో సహాయంతో తన స్వంత రాజ్యమైన బొహీమియాకి క్షేమంగా చేరాడు. అక్కడ అతని కొలువులో చేరిపోయాడు కెమిల్లో. అప్పటి నుంచి పొలిస్కేనస్కి ముఖ్య స్నేహితుడు, ఇష్టుడు అయిపోయాడు. పొలిస్కేనస్ పారిపోవడంతో ఈర్ష్యాపరుడైన లయాంటిస్కి ఇంకా కోపం వచ్చింది. రాణి అంతఃపురానికి వెళితే అక్కడ మంచిదైన ఆ యువతి తన చిన్నారి కొడుకు మెమిలియస్తో కూర్చొని ఉంది. అప్పుడే మెమిలియస్ తనకి తెలిసిన అద్భుత కథల్లో ఒకటి తల్లికి చెప్పబోతున్నాడు, ఆమెని నవ్వించటానికి. అప్పుడే లోపలికి వచ్చిన రాజు కొడుకుని లాక్కొని హర్మైనీని జైలుకు పంపాడు. మెమిలియస్ చిన్నపిల్లవాడే అయినా తల్లి అంటే అమితమైన ప్రేమ ఉంది. ఆమెని అవమానపరచటం చూశాక తన నుంచి ఆమెను విడదీసి ఆమెను జైలుకు పంపటానికి అని తెలిసాక చాలా బాధపడ్డాడు. తల్లి మీద బెంగతో కుంగి కృషించిపోయాడు అంతకంతకి. క్రమేపీ నిద్రాహారాలు మానేసి చిక్కి శల్యమయ్యాడు. ఆమెను చూడకుండా ఆ చిన్న పిల్లవాడు ఉండలేకపోయాడు. బెంగతో మరణిస్తాడేమో అన్న పరిస్థితికి వచ్చాడు. రాజు తన రాణిని జైలుకు సాగనంపాక క్లియామినిస్, డియాన్ అను ఇద్దరు రాజ్యోద్యోగులను పంపించాడు.
వాళ్ళను వెళ్ళి అపోలో గుడిలోని ఒరేకిల్ని తమ రాణి తన భర్తని మోసం చేసిందో లేదో కనుక్కొని రమ్మని పంపించాడు. హర్మైని జైలులో కొన్నాళ్ళు గడిపాక అక్కడ ఒక చిన్నారి పాపకు జన్మనిచ్చింది. అందమైన ఆ పసికందు పాపం ఆ యువతికి కొంత ఓదార్పునిచ్చింది. హర్మైని ఆ పాపతో అంది, పాపం జైలులో పుట్టిన నా చిన్నారి, నువ్వెంత అమాయకురాలివో నేను అంతే అమాయకురాలిని. రాజ్యోద్యోగి అయిన యాంటిగనిస్ భార్య పేరు పలీనా. ఉదారమైన స్వభావం ఉన్న పలీనా హెర్మైనీకి మంచి స్నేహితురాలు. మహారాణి ఒక చిన్నారికి జన్మనిచ్చిందని పలీనా వినగానే హర్మైనీని బంధించి ఉంచిన జైలుకు వెళ్ళింది. అక్కడ హర్మైనీకి కాపలా కాస్తున్న ఎమిలియాతో అంది, ఎమిలియా, దయచేసి ఆ రాణితో ఒక మాట చెప్పు. ఆ రాణి నన్ను నమ్మి తన పాపాయిని నాకు అప్పచెబితే నేను తన తండ్రి అయిన రాజుగారి దగ్గరకు తీసుకెళ్తాను. అమాయకమైన ఆ పసికందును చూస్తే అయినా అతని గుండె కరుగుతుందేమో ఎవరు చెప్పగలరు?
ఎమీలియా బదులు పలికింది. ఎంత మంచిదానవు! రాణిగారికి ఇప్పుడే నీ ఉదాత్తమైన చర్య గురించి చెప్తాను. నిజానికి ఆమె ఇవాళ అనుకుంటోంది, రాజుగారి సమక్షానికి తన ముద్దుల పాపాయిని తీసుకెళ్ళటానికి తనకొక స్నేహితురాలు ఉండి ఉంటే బాగుండునని. పలీనా అంది. నేను లయాంటీస్తో తనని సమర్థిస్తూ ధైర్యంగా మాట్లాడతానని ఆమెకు చెప్పు. ఎమీలియా అంది. నువ్వు మంచిదైనా మా రాణికి చూపిస్తున్న మేలుకు నీకెప్పుడూ మేలు కలుగును కాక. ఎమీలియా హర్మైనీ దగ్గరకు వెళ్ళింది. ఆమె సంతోషంగా పలీనాకి తన పాపాయిని అప్పచెప్పింది. ఎందుకంటే తన పాపాయిని ఆమె తండ్రి దగ్గరకు తీసుకెళ్లే సాహసం ఎవరూ చేయలేరని భయపడుతోంది. అప్పుడే పుట్టిన పసికందును తీసుకొని పలీనా రాజుగారి సమక్షంలోకి బలవంతంగా వెళ్ళింది. రాజుకి ఎక్కడ కోపం వస్తుందోనన్న భయంతో ఆమె భర్త ఆమెను ఆపటానికి ప్రయత్నించినా కూడా ఆమె ఆగలేదు. సరాసరి తీసుకెళ్లి పాపాయిని రాజుగారి పాదాల చెంత ఉంచింది. హర్మైనీని సమర్థిస్తూ ఆమె చాలా ఉదాత్తంగా మాట్లాడింది. అతని నిర్దయని తీవ్రంగా ఖండించింది. అమాయక జీవులైన భార్యా పిల్లలని క్షమించమని వేడుకొంది. కానీ పలీనా ఆవేశపూరిత నిందా వ్యాఖ్యలు లయాంటిస్ అసంతృప్తిని మరికాస్త పెంచాయంతే. ఆమె భర్త యాంటీగనస్తో ఆమెను తన కళ్ళ ముందు నుంచి తీసుకెళ్ళిపోమని ఆజ్ఞాపించాడు. పలీనా బయటికొచ్చినప్పుడు ఆ పసికందును తండ్రి పాదాల చెంతే వదిలి వచ్చింది. ఎవరూ లేనప్పుడు దానికేసి చూసి నిస్సహాయురాలైన అమాయకపు జీవి మీద జాలి చూపిస్తాడని ఆశపడింది. మంచితనం మూర్తీభవించిన పలీనా పొరబడింది. ఎందుకంటే ఆమె వెళ్ళిన మరుక్షణం జాలిలేని తండ్రి ఆ పాపాయిని దిక్కుమొక్కు లేకుండా మరణించేటట్లు సముద్రంలోకి తీసుకెళ్లి ఏ నిర్మానుష్యమైన దీవిలోనో వదిలివేసి రమ్మని ఆమె భర్త యాంటిగనస్నే ఆజ్ఞాపించాడు. కెమిల్లోలాగా మంచివాడు కాదు యాంటిగనస్. అందుకని లయాంటిస్ మాటలను అక్షరాలా పాటించాడు. వెంటనే ఆ పాపాయిని ఎత్తుకొని ఓడలోకి ఎక్కాడు. దోవలో ఎదురైన మొట్టమొదటి దీవిలో వదలటానికి సిద్ధంగా ఉన్నాడు. హర్మైనీ దోషి అని ఎంత ఖచ్చితంగా నిర్ధారణకి వచ్చేశాడంటే, రాజు డెల్ఫోస్లోనున్న అపోలో ఒరాకిల్ని కనుక్కొని రమ్మని తాను క్లియామినీస్, డియాన్లని పంపినా కూడా వాళ్ళు వచ్చేంత వరకు ఆగదలుచుకోలేదు. అటు రాణి ఇంకా పచ్చి బాలింతరాలు. తన చిన్నారి మరణించిందన్న దుఃఖంలోంచి కోలుకోనేలేదు. కానీ తన రాజ్యసభలోని ఉద్యోగులు, అధికారులందరి ముందు ఆమెని విచారించటానికి తెప్పించాడు. ఉన్నతోద్యోగులు, న్యాయ నిర్ణేతలు, ఆ ఊరి వంశీయులు కలిసి హర్మైనీ కేసు విచారణ జరపటానికి గుమిగూడి ఉండగా, తన ప్రజల ముందు వాళ్ళ నిర్ణయం వినటానికి ఖైదీగా విచారంలో మునిగిన రాణి నిల్చొని ఉండగా, క్లియామినీస్, డియాన్లు తిరిగివచ్చి ఒరికిల్ నుంచి తెచ్చిన జవాబుని రాజుకు అందించారు. లయాంటిస్ అంటించి ఉన్న ఆ జవాబుని విప్పమని, ఒరికిల్ మాటలని పైకి చదవమని ఆజ్ఞాపించాడు. హర్మైనీ నిర్దోషి. పోలిస్కేనస్ తప్పుడు మనిషి కాదు. కెమిల్లో నిజాయితీపరుడైన ఉద్యోగి. లయాంటిస్ ఈర్ష్యాపరుడైన నియంత. తాను పోగొట్టుకున్నది వెతికి పట్టుకోకపోతే రాజుకి వారసుడు లేకుండా పోతాడు. ఒరికిల్ మాటలను పట్టించుకోలేదు రాజు. ఇదేదో రాణి స్నేహితులు పుట్టించిన అబద్ధపు విషయమన్నాడు. అందుకని న్యాయ నిర్ణేతని రాణి విషయంలో విచారణ జరపమన్నాడు. కానీ లయాంటిస్ మాట పూర్తి కాకముందే ఒక వ్యక్తి వచ్చి రాజకుమారుడైన మెమోలియాస్ తన తల్లికి ఉరిశిక్ష విధించటానికి న్యాయ విచారణ జరుపుతున్నారని విని బాధ, అవమానం తట్టుకోలేక హఠాత్తుగా మరణించాడని చెప్పాడు. తన ప్రియమైన, తనంటే ప్రాణాలు పెట్టే తన బాబు తన దుస్థితి విని దుఃఖించి తన కోసం ప్రాణాలు కోల్పోయాడని విని హర్మైనీ మూర్ఛపోయింది. ఈ దుర్వార్త విని కలత చెందాడు రాజు. తన దురదృష్టపు రాణి మీద జాలిపడి పలీనాని, ఆమె చెలికత్తెలని రాణిని అక్కడి నుంచి తీసుకెళ్ళి ఆమె కోలుకోవటానికి శుశ్రూషలు చేయమని చెప్పాడు. కాసేపటికే పలీనా తిరిగి వచ్చి రాజుతో హర్మైనీ చనిపోయిందని చెప్పింది. లయాంటిస్ తన రాణి మరణవార్త విని ఆమెను తాను హింసించినందుకు పశ్చాత్తాపపడ్డాడు. తన క్రూరత్వం వల్లే హర్మైనీ గుండె పగిలిందని ఇప్పుడు భావించటంతో ఆమె నిర్దోషి అని నమ్మాడు. ఒరికిల్ మాటలు కూడా ఇప్పుడు నిజమని నమ్మాడు. తాను పోగొట్టుకున్నది వెతికి పట్టుకోకపోతే తనకి వారసుడు లేకుండా పోతాడు అన్న మాట తన చిన్ని పాపాయికి వర్తిస్తుంది అనుకున్నాడు. తన యువరాజు మెమీలియస్ మరణించడంతో తాను పోగొట్టుకున్న కూతురు దొరికితే తన రాజ్యం ఇస్తాడు తాను. లయాంటిస్ అలా దుఃఖంలో మునిగిపోయి ఎన్నో ఏళ్ళు బాధాకరమైన ఆలోచనలతోనూ పశ్చాత్తాపంతోనూ గడిపేశాడు. యాంటిగనస్ పసిపాపాయి అయిన రాజకుమార్తెని తీసుకువెళ్తున్న ఓడ తుఫాను తాకిడికి గురి అయి బొహీమియా తీరానికి చేరుకుంది. అది ఎంతో మంచి మనసు గల రాజు పొలిస్కేనస్ రాజ్యమే. ఇక్కడికి యాంటిగనస్ అడుగుపెట్టి ఇక్కడ ఆ పసికందును వదిలిపెట్టాడు. యాంటిగనస్ సిసిలీకి ఎన్నడూ వెళ్ళలేదు. లయాంటియస్కి అతని కూతుర్ని ఎక్కడ వదిలాడో చెప్పటానికి. అతను ఓడ దగ్గరకు వెళ్తుంటే అడవిలోంచి ఒక ఎలుగుబంటి వచ్చి అతన్ని చీల్చి చెండాడింది. లయాంటియస్ దుర్మార్గపు ఆజ్ఞని అక్షరాలా అమలు పెట్టినందుకు అతనికి సరియైన శిక్ష పడింది. పాపాయి ఖరీదైన దుస్తులతో, నగలతో అలంకరించబడి ఉంది. హర్మైనీ లయాంటిస్ దగ్గరికి పంపేటప్పుడు అలా ఖరీదుగా ముస్తాబు చేసింది. యాంటిగనస్ ఆమె శాలువాకి ఒక కాగితం గుచ్చాడు. దానిమీద ఫర్డిటా పేరు రాశాడు. అలాగే ఆమె ఉన్నత వంశానికి చెందినదని, అనుకోని కష్టానికి గురైందని సూచనాప్రాయంగా రాశాడు.
పాపం గాలికి వదిలేసిన ఈ పాపాయి ఒక గొర్రెల కాపరి కంటపడింది. అతను దయగలవాడు. అందుకని చిన్నారి ఫర్డిటాని తన ఇంటికి తన చేతులతో ఎత్తుకొని వెళ్ళాడు. అతని భార్య ఆమెని అల్లారు ముద్దుగా పెంచింది. కానీ బీదరికం అతని నోరు మూయించింది. తనకి నగలున్న పాపాయి దొరికిందన్న వార్త లోకానికి వెల్లడించనీయకుండా చేసింది. అందుకని ఆ ఊరు వదిలేసి తనకి ఇంత ఐశ్వర్యం ఎలా వచ్చిందో ఎవరికీ తెలియని చోటుకు వెళ్ళిపోయాడు. ఫర్డిటా నగలు కొన్ని అమ్మేసి కొన్ని గొర్రెలు కొని ధనవంతుడైన గొర్రెల కాపరి అయ్యాడు. ఫర్డిటాని తన స్వంత కూతురుగానే పెంచాడు. ఆమెకి కూడా తను గొర్రెల కాపరి కూతురు కానని తెలియదు. చిన్నారి ఫర్డిటా పెరిగి పెద్దయి అందాల కన్యగా రూపుదిద్దుకుంది. గొర్రెల కాపరి కూతురుని మించిన గొప్ప విద్యని నేర్చుకోకపోయినా మహారాణి కూతురుగా పుట్టిన ఆమెలో సహజ టీవీ గోచరించేది. ఆమె ప్రవర్తన చూస్తే ఆమె ఎన్నడూ రాజసౌధంలో పెరగలేదని ఎవరూ అనుకోలేరు. మిగతా కథ రెండవ భాగంలో తెలుసుకుందాం.